హలో అండి, ఇది Arunachalamలో సింహానంది. ఇది గిరివలంలో ఉంటుంది.
బొంగమూతి పెట్టుకొని తింటున్నాడు.
అంటే లెఫ్ట్ సైడ్లో మనం గిరి ప్రదక్షిణలు చేస్తుంటే స్వామి నిత్యానంద ఆశ్రమం నుంచి ముందుకు ఇలా వస్తే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో డౌన్లో ఉంటుందండి.
Oil oil.
అయితే ఈ ఆయిల్తో అతను ఆ సింహానందికి అభిషేకం చేసే ముందు బాగా మసాజ్ చేస్తారు దేవుడికి.
ఉమ్. ఓకే.
అయితే ఈ సింహానంది ఏంటంటే ఇక్కడ నెయ్యితోని నేను ఎప్పుడైతే ఒక పది రోజులుండి దీపం పెట్టానో అప్పటి నుంచి నాకు డ్రింక్ మీద ఆ ఆసక్తి అనేది పోయింది. లేకపోతే నేను రోజు హాఫ్ దాగి మూడు రోజులు పడుకొని మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ హాఫ్ తాగేదాన్ని. నాన్ వెజ్ విపరీతంగా తినేదాన్ని. ఇక్కడ ఒక స్వామీజీ పూజ చేస్తారు. ఆయన ఈరోజు రాలేదు. ఇవాళ శనేశ్వరుని శనేశ్వరుని ఒక అభిషేకం అని సమ్ ఉందంట. ఆయన ఏమన్నారంటే, ఒకసారి ఇలానే నేను డల్లుగా ఇక్కడికి జ్వరంతో వస్తే నెయ్యితో దీపం పెట్టు, నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని చెప్పారు. అయితే సరే అనేసి నేను మా చుట్టాల ఇంట్లో ఉండి ఇక్కడ డైలీ నెయ్యి దీపం పెట్టడం వల్ల నాకు డ్రింక్ మీద ఆసక్తి అనేది మొత్తం పోయింది. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటిదంటే, నన్ను ఎవరైతే బాగా బాధ పెట్టిర్రో, నన్ను ఎవరైతే బాగా ఏడిపించిర్రో వాళ్ళంతా యాక్సిడెంటు, సమ్ బిల్డింగ్ మీదకి వెళ్ళి పడడము, బాగా డబ్బు నష్టపోవడము, ప్రాపర్టీలు ఇలా సమ్ నష్టపోవడం జరుగుతుంది. అసలు నేను ఎన్ని మాంత్రికులకు ఒక్కొక్కరికి చాలా డబ్బులు ఇచ్చానండి. ఎన్ని డబ్బులు ఇచ్చినో లెక్కే లేదు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఎవరైనా బాగా డ్రింకుకు బాగా అలవాటు పడిన వాళ్ళైతే ఇక్కడికి వస్తే మీరు నెయ్యితో దీపం పెడితే మీరు ఖచ్చితంగా డ్రింక్ నుంచి బయట పడగలుగుతారు, మానసిక బాధల నుంచి కూడా బయట పడగలుగుతారు. ఈ సింహానంది కోసం ఎవరైనా ఇక్కడ ఏంటంటే అభిషేకం చేయడం కోసం, అన్నదానం చేయడం కోసం ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఫోన్ నంబర్ పెడతా. అతనికి మీరు డబ్బులు ఇస్తే నేను అతనికి ఇస్తాను, పూజారికి. అయితే ఈరోజు రాజగోపురంలో పెద్ద సింహానంది నందికి అక్కడ అభిషేకం జరుగుతుంది. అందుకనే స్వామి అక్కడికి వెళ్ళారు. ఇక మా సింహానంది అభిషేకం అయిపోయిన తర్వాత చూడండి ఎలా బొంగమూతి పెట్టుకొని ఎంత నీట్గా తయారు చేశారు స్వామిని. ఇక ఇక్కడ నుంచి నేను
హర హర మహాదేవ్ శంభో శంకర.
హర హర మహాదేవ్ శంభో శంకర.
Arunachalamలో ఉన్న ఈ రాజగోపురం లోపలికి వచ్చానండి దర్శనం కోసము. ఎవరైనా డ్రింకు సమ్ అలవాట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి.